అవునా? నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదును, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదును, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదునా.
ఓనా ఏందలా జగనన్నకి ఎమ్మెల్యే ఏడుస్తున్నావు?
ఎందుకు ఏడుతున్నానంటే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఎటైనా కొట్టాలని ఏడుతున్నా. ఏం చేస్తావు? రాజశేఖర్ అన్న గుర్తు వచ్చినాడా?
ఏడిస్తే నూట డెబ్బై ఐదు వస్తాయా?
ఎట్లా ఒకటి ఏడిపి ఇన్ని రోజులు మేము ఏడిపించినాం, ఇప్పుడు మేమన్నా ఏడిచే కదా ఓట్లేసేది. సరే ఏమి ఎట్లా వచ్చామే మందలా
ఏంలే నువ్వు అంత ఏడుస్తున్నావు కదా, మీ జగనన్న ఈ పార్టీ ఎప్పుడు పెట్టినాడు ఏంది ఏమన్నా తెలుసా?
తెలీదా?
అది చూడన్నా ఇయ్యాలనే.
ఈరోజేనా మా పార్టీ ఆవిర్భావం?
మరి ఒకసారి గూగుల్ కొట్టి చూడు, ఈరోజు గూగుల్ కొట్టి చూడు, నీకు తెలుస్తుంది.
ఈరోజేనా? ఇది పెద్ద కథ జరిగింది కదా. అయితే ఒక్కడగడ బయటకు వచ్చి మాట్లాడలేదు కదరా. ఈ బుద్ధనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించింది పన్నెండు మార్చి రెండు వేల పదకొండు. కానీ ఈ బుద్ధి ఒక్కడైనా బయటకు వచ్చి మాట్లాడినారా? అన్న మీద ప్రేమ ఉండేది ఒక్కడ కూడాదా? ఏ ఎమ్మెల్యే కూడాది, ఏ మంత్రి కూడాది, ఏ ఎమ్మెల్సీ కూడాది, ఎవరికైనా కూడాదా? ఎవడికి లేదు. ఎందుకంటే అన్నను మింగబెట్టేదానికి మాత్రమే వీళ్ళు ముందుంటారు. మనం ఏం కాదు, మనం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు రెండు వేల ఇరవై నాలుగులో అన్న గెలిచాలని చెప్పి కంకణం కట్టుకొని మనం పనిచేస్తున్నాం.
అవును
అందుకోసం అని చెప్పి మా రాష్ట్ర ప్రజానికానికి, అదేవిధంగా మా మా యొక్క వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, శ్రేణులకు, ఎమ్మెల్యేలకు, మంత్రులకు, సర్పంచ్కు, వార్డు మెంబర్లకు, ప్రతి ఒక్కరు కూడా మన పార్టీ తరఫున ఈరోజు మన పార్టీ ఆవిర్భావ దినోత్సవంగా నేను మీకు అందరికీ శుభాకాంక్షలు అయితే తెలియజేస్తా ఉండా. ఇకనైనా సరే మేలుకోండి. మన పార్టీ ఎప్పుడు స్థాపించినాం అనేది మనకే తెలియకుండా ఉంటే ఇంకా మీకు ఇంకా ఇంకా కింద ఉండేవాడికి ఏమో తెలుస్తుంది రా స్వామి. అది ఒకసారి ఆలోచన చేసుకో. నువ్వన్నా చెప్పేది లేరా, పొద్దున చేయండి నిద్రపోతావు.
అన్నా, పార్టీ ఎమ్మెల్యేలు పార్టీ నాయకులు రాలేదు, వాళ్ళు మాట్లాడలేదంటే సరేనా, పార్టీ లాక్కున్న అన్నన్నా మాట్లాడాలి కదా.
ఆయన కూడా మాట్లాడాల, ఆయన ఆయనకేమో తెలుస్తుంది. పార్టీ లాగినోడికి ఏమో తెలుసు, పార్టీ పెట్టోడికి తెలుస్తుంది.
ఉమ్,
పార్టీ ఒకడు పెడితే ఎవడో ఎవడికో పుట్టిన బిడ్డకు ఈడి పేరు నామకరణం చేసుకొని మనోడు ముందుకు పోతాడు.
ఉమ్.
సరే అవన్నీ మనం మాట్లాడుకోకూడదు. ఎవరైనా కెమెరాలు పోవడంలో ఏమన్నా ఉంటాయో మళ్ళా మింగబెడతారు ఎందుకు ఊరికే.
ఏం లేదు ఏం లేదు,
అయితే ఈ రెండు వేల పదకొండు మార్చి కనీసం అన్నకన్నా గుర్తులేదు, దమాకు లేదు, అన్నకన్నా ఒక రోజు అర్థం కాలేదా?
అదే కదా అన్న కోసం ఎంతమంది వస్తారు.
ఆ రోజా ఒకటి ఉంటుంది మన ఆర్కే రోజా, తమిళ్లోనా చెప్పకూడదా?
ఉమ్,
నేను ఇంకేళ్ళు వనక్కేమని అటన్నా రోజా నవ్వుకో ఉండరు జనాలు.
ఉమ్.
సరే ఈరోజు పెట్టారు. సరే ఏది ఏమైనప్పటికీ కూడా మనం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలిచే యొక్క దారిలోనే మనం ముందుకు పోదాము.
అన్నా అది కాదు,
అన్నకి ఏడైనా డ్యామేజ్ జరుగుతూ ఉంటే మన ఇద్దరం ముందు ఉండాలిరా. అన్నకి డ్యామేజ్ జరగకూడదు.
అది కాదన్న, అది కాదన్నా, ఇప్పుడు pawan kalyan పార్టీ కాపులను తాకట్టు పెట్టాడు, తెలుగుదేశం పార్టీ దగ్గర క- తాకట్టు పెట్టాడు అని ఓ గుండెలు బాదుకుంటూ ఉంటాడు అంబటి రాంబాబు. ఎవరి దగ్గరకు పోయాడన్నా మరి?
వాడు కూడా ఏడికి పోయాడు ఇప్పుడు, ఏడ ఆయనకేమన్నా సంజనాకో సుకన్నాకో మసాజులకో పోయి ఉంటాడు.
ఉమ్,
సరే ధనమన మన పార్టీలో ఉన్నాడు, మనం కుక్కకేసి మంత్రి పదవి వేసినాము, మరుగుతాడు కాపుల మీద. pawan kalyan గారు ఏమన్నా మాట్లాడితే అంటాడు, ఆయన ఒంటికాయల మీద లేస్తాడు, ఉండేది అంత ఎత్తైనా ఎగిరెగిరి మాట్లాడతాడు.
ఉమ్, ఉమ్,
రేపు వీటిని ఎగిరెగిరి కొట్టే తెలియలా, ఎందుకంటే మనం మాట్లాడిన మాటలే మనకు వస్తాయి వెనకెడితే.
అదే. ఉమ్,
సరే ఏదేమైనప్పటికీ మనం నూట డెబ్బై నూట డెబ్బై గెలిపించుకొని మనమైతే పార్టీ ముందుకైతే తీసుకోమదామని ఈ సందర్భంగా నీకు తెలియజేస్తున్నా.
ఆ, అలాగే అలాగే.
ప్రతి అక్క చెల్లెమ్మకు చెప్పు, ఈరోజు మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం అని చెప్పి.
ఉమ్, ఉమ్,
సరే మనం ఏం మాట్లాడకపోయినప్పటికీ కూడా మనకి ఎందుకంటే గూగుల్లోనే చెప్పారు, ఏమన్నా మనం ఏమన్నా మనం ఏమన్నా సృష్టించామని అనుకుంటారు మళ్ళా.
అదే.
అందుకని చెప్పి మనము రాష్ట్రంలో ఉండే ప్రజలకు అందరికీ కూడా నేనైతే నీ తరపున నీ తరపున నువ్వు గూగుల్ అబద్ధం చెప్పదు కదా.
నేను అబద్ధం చెప్పినా నువ్వు అబద్ధం చెప్పవు కదా. అవును.
సరే మనం అబద్ధం చెప్పినా ఇదో పన్నెండు మార్చి రెండు వేల ఇరవై ఒకటి అని నేను చెప్పా.
ఉమ్, అవును.
అందుకోసమనే మనం ఈ రోజుకి సరే ఏదో ఈ గెత్తు పట్టింది అనుకుందాము.
ఉమ్,
సరే ఎటు పోయి ఎట్టు వచ్చినా రెండు వేల ఇరవై నాలుగులో గెలుపు మందే, ప్రతి ఏకశల్యముకు చెప్పు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్.
సరే నేను పోయొచ్చా, నాకు పని ఉండదు.
అలాగే అన్న.
మంచిది.